దీపావళి పండుగ అంటే టపాసులు కాల్చే పండుగే కాదు, ఇది 5 రోజుల పండుగ. మరి ఈ పండుగ ప్రత్యేకతలు ఏమిటో తెలుసుకుందామా? హిందువుల పండుగలలో దీపావళి ప్రత్యేకమైనది. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా దీపావళిని జరుపుకుంటారనేది పురాణ ప్రాశస్త్యం. దీపావళి పండుగ అనగానే మనం తెలియకుండానే చిన్నతనంలోకి వెళ్ళిపోతాం. కొన్ని ప్రాంతాల్లో దీపావళిని 5 రోజుల పండుగగా జరుపుకుంటారు. ఆశ్వయుజ బహుళ త్రయోదశితో ప్రారంభమైన దీపావళి వేడుకలు కార్తీక శుద్ధ విదియ భగినీ హస్తభోజనంతో ముగుస్తాయి. మరి మొదటి పండుగ ధనత్రయోదశి. ఆశ్వయుజ బహుళ త్రయోదశినే ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ఇంటిని శుభ్రం చేసి వాడని పాత సామాన్లను శుభ్రం చేస్తారు. కొత్త వెండి బంగారు ఆభరణాలు ఈ రోజున పూజలో పెడితే అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని నమ్ముతారు. అందుకే ఈ రోజున ధనలక్ష్మి కుబేరులను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. బంగారం వెండి కాకుండా ధనత్రయోదశి రోజు ఏ వస్తువు కొనుగోలు చేసినా శుభం జరుగుతుంది అంటారు. ముఖ్యంగా మంగళకరమైన వస్తువులు అనగా పసుపు, కుంకుమ, బెల్లం, పాలు మొదలైనవి. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించినప్పుడు ధనత్రయోదశి రోజుని లక్ష్మీదేవి ఉద్భవించినట్టు పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకే ఈ రోజున తనను పూజించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఏ వస్తువు ఇంటికి తెచ్చినా అది అమృత భాండం అవుతుంది. ధన్వంతరి జయంతి. ఆరోగ్యానికి ఔషధాలకి అధిపతి అయిన ధన్వంతరి జయంతి కూడా ఈ రోజే. ఆరోగ్యమే మహాభాగ్యం. అలాంటి మహాభాగ్యానికి అవసరమైన ఔషధకర్త ధన్వంతరి. ఆయన కూడా క్షీరసాగర మథనంలో లక్ష్మీదేవి, కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం లాంటి దివ్య శక్తులతో పాటు ధన్వంతరి ఆవిర్భవించాడు. ఒక చేతిలో అమృత భాండం, మరొక చేతిలో ఆయుర్వేద గ్రంథంతో పాలసముద్రం నుంచి ఉద్భవించారు. అందుకే ఆరోగ్యం కోసం అనారోగ్యాల నుంచి శీఘ్ర ఉపశమనం కలగడానికి ఈరోజు ధన్వంతరిని పూజిస్తారు. ధన్వంతరి కూడా శ్రీమన్నారాయణ అంశ. ధన్వంతరిని పూజిస్తే లక్ష్మీదేవి సంతోషించి అనుగ్రహిస్తుందని అంటారు. అందుకే ఆయుర్వేద వైద్యులు చికిత్స ప్రారంభించేటప్పుడు ధన్వంతరిని స్మరించుకుంటారు. ధనత్రయోదశి ఆరోగ్యాన్ని మహాభాగ్యాన్ని కూడా కలిగిస్తుంది. ఇదే రోజు యమదీపం పెట్టే సంప్రదాయం కూడా ఉంది. పితృదేవతలకు దారి చూపించడానికి ఇంటి దక్షిణ దిశలో సాయంత్రం దీపాన్ని వెలిగిస్తారు. దీనినే యమదీపం అంటారు. రెండవ రోజు నరక చతుర్దశి. ధనత్రయోదశి తరువాత చోటీ దీపావళిని జరుపుకుంటారు. దీన్నే నరక చతుర్దశిగా పిలుస్తారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ఇది ప్రతీక. ఈరోజు ప్రతి ఒక్కరూ తలస్నానం ఆచరించి కొత్త బట్టలు ధరించి లక్ష్మీదేవిని పూజించాలి. నీటిలో గంగాదేవి, నువ్వుల నూనెలో లక్ష్మీదేవి కొలువై ఉంటారు.
అందుకే నువ్వుల నూనెతో తల అంటుకుని స్నానం చేయాలి. లోకకంటకుడైన నరకాసుర సంహారం జరిపిన రోజు కాబట్టి ఇళ్లను అలంకరించి పూజలు చేయాలని పురాణాలు చెబుతున్నాయి. కొన్ని సంప్రదాయాల ప్రకారం ఆడపిల్లలు ఇంట్లో వాళ్ళకి హారతులు కూడా ఇస్తారు. మూడవ రోజు దీపావళి అమావాస్య. ఆశ్వయుజ అమావాస్య రోజునే దీపావళి పండుగ. పూర్తి అమావాస్య నాడు జరుపుకునే పండుగలు రెండు ఉన్నాయి. అవి ఒకటి మహాలయ అమావాస్య, రెండు దీపావళి అమావాస్య. భాద్రపద అమావాస్య మహాలయ అమావాస్య, ఆశ్వయుజ బహుళ అమావాస్య దీపావళి. రాత్రి వేళలో ఈ పండుగను జరుపుకుంటారు. ఇంటిని శుభ్రం చేసి రకరకాల పిండి వంటలు తయారు చేస్తారు. సంధ్యా సమయంలో గోవుగర్రలకు గుడ్డ పీలికలతో కాగడాలు కట్టి వెలిగించి గుమ్మాల్లో నేల మీద కొడుతూ దిబ్బి దిబ్బి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని పాడుతారు. ఎవరూ తొక్కని చోట వేసి వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళి శుభానికి మిఠాయి తింటారు. ఇలా చేస్తే పిల్లలు ఆరోగ్యంగా ఎదుగుతారని నమ్మకం. తర్వాత ఇంటిని దీపాలతో అలంకరిస్తారు. మట్టి ప్రమిదలు, నువ్వుల నూనె వాడటం మంచిది. లక్ష్మీదేవికి ఇష్టమైన నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. గుమ్మం దగ్గర, తులసికోట దగ్గర మాత్రం తప్పనిసరిగా మట్టి ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నేతితో దీపాలు వెలిగించాలి. ప్రదోష సమయంలోనే లక్ష్మీదేవి పూజ చేస్తారు. ధనలక్ష్మీ పూజ ఈ రోజు చేస్తే ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు సంప్రాప్తిస్తాయి. దీపావళి రోజున లక్ష్మీ పూజతో తమ వ్యాపారం వృద్ధి చెందుతుందని వ్యాపారులు నమ్ముతారు. కొత్త బంగారు, వెండి ఆభరణాలు పూజలో పెడితే శుభప్రదం. మరి నాలుగవ రోజు బలిపాడ్యమి, గోవర్ధన పూజ. కార్తీక మాస ప్రారంభం కూడా ఈ రోజు నుంచే. దీపావళి మర్నాడు బలిపాడ్యమి. చతుర్దశి నాడు విష్ణుమూర్తి వామనుడి అవతారంలో పాతాళానికి అణిచివేసిన బలిచక్రవర్తి మళ్లీ భూమి మీదకి తిరిగి వచ్చిన రోజు ఇదేనని చెబుతారు. బలికి పూజలు చేస్తారు. అలాగే ఈ రోజు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. మహారాష్ట్ర వాసులు ఈ రోజును నవదివస్గా భావిస్తారు. గుజరాతీలకు ఇది ఉగాది. నందగోపాలుడు గోవర్ధనగిరి ఎత్తి రేపల్లె వాసులను కాపాడిన రోజు కూడా ఇదే. అందుకే ఈ రోజు గోవర్ధన పూజ కూడా చేస్తారు. ఐదవ రోజు భగినీ హస్తభోజనం లేదా భాయి దూజ్. ఈ రోజును యమద్వితీయ భాయి దూజ్గా జరుపుకుంటారు. పురుషులు తమ సోదరి చేతి భోజనం తింటే అపమృత్యు భయాలు తొలగిపోతాయి. సూర్యభగవానుడి కుమారుడు యముడు, అతని సోదరి యమున. యమి తన సోదరునిని ఎంతగానో అభిమానించేది. నిత్యము తన మిత్రులతో గడుపుతూ ఎన్నిసార్లు కోరినా ఏదో ఒక పనితో క్షణం తీరిక లేక సోదరి ఇంటికి వెళ్ళలేకపోయాడు.
ఈ పరిస్థితులలో యమున కార్తీక శుక్ల విదియ నాడు తప్పకుండా రమ్మని ఆహ్వానిస్తూ వాగ్దానం తీసుకుంటుంది. దానికి యముడు, నన్నెవ్వరూ ఇంటికి పిలవరు, అయినా నా తోబుట్టువైన ఆడబడుచు స్వయంగా సాదరంగా ఆహ్వానించింది కనుక వెళ్ళి తీరాలి అని నిర్ణయించుకుని వెళ్ళాడు. అలా వచ్చిన సోదరుడిని చూసి సంతోషించి అతనికి అభ్యంగ స్నానం చేయించి తిలకం దిద్ది స్వయంగా వండిన పదార్థాలను ప్రేమతో కొసరి కొసరి వడ్డించింది. సంతోషాంతరంగుడైన యముడు ఆమెకు వరం ఇవ్వదలచి కోరుకోమన్నాడు. ఏటా ఈ విధంగానే వచ్చి తన ఇంట విందు స్వీకరించమని కోరింది యమున. సోదరీ సోదరుల మధ్య ఆప్యాయతకు ఈ పర్వదినం ఆదర్శంగా నిలుస్తుంది. శుభం.